Hi viewers, welcome to Mega9TV Boxoffice. నేను జనని. Power star Pawan Kalyan Veeramallu, OG, Ustaad Bhagat Singh ఈ మూడు సినిమాల్లో నటిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ మూడు సినిమాల్లో ఫ్యాన్స్ ఈగర్గా వెయిట్ చేస్తున్న మూవీ అంటే అందరూ టక్కున చెప్పే పేరు OG. సుజిత్ తెరకెక్కిస్తున్న OG మూవీ లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో రిలీజ్ కావాలి, కానీ ఇంతవరకు రిలీజ్ కాలేదు. ఎప్పుడు విడుదల అవుతుందో మేకర్స్ ప్రకటించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో OG గురించి ఇప్పుడు ఓ వార్త వైరల్ అవుతోంది. ఇంతకీ OG అప్డేట్ ఏంటి? OG థియేటర్స్ లోకి వచ్చేది ఎప్పుడు? డిప్యూటీ సీఎంగా ఏ పొలిటికల్ కార్యక్రమానికి వెళ్ళినా అక్కడ OG OG అంటూ అభిమానులు అరవడం బట్టి ఈ సినిమాకు ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమాకి ఉన్న క్రేజ్ ను దృష్టిలో పెట్టుకొని సాధ్యమైనంత త్వరగా OGని కంప్లీట్ చేసి రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట పవర్ స్టార్. ఏప్రిల్ మే నెలలో వీలును బట్టి డేట్స్ ఇవ్వాలని ఫిక్స్ అయ్యారట. అందుకనే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ చేసేందుకు ఏర్పాట్లు చేసుకోమని నిర్మాత డివివి దానయ్యకు చెప్పారట. అన్నీ అనుకున్నట్లుగా జరిగితే OG మూవీని సెప్టెంబర్లో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. ఆల్రెడీ సుజిత్ పవర్ స్టార్ అవసరం లేని సీన్స్ చిత్రీకరించేసి పవర్ స్టార్ డేట్స్ కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నాడు. ఒక్క Pawan Kalyan పై చిత్రీకరించాల్సిన సీన్ మాత్రమే పెండింగ్ ఉన్నాయి. ఈ మూవీ నుంచి గ్లిమ్స్ రిలీజ్ చేస్తే ట్రమెండస్ రెస్పాన్స్ వచ్చింది. దీంతో సినిమాకు ఊహించని విధంగా ఓపెనింగ్స్ వస్తాయని, కలెక్షన్స్ విషయంలో సరికొత్త రికార్డులు సెట్ చేయడం ఖాయమని టాక్ బలంగా వినిపిస్తోంది. మే 9న వీరమల్లు వస్తే, ఆ తర్వాత సెప్టెంబర్లో OG వస్తే పవర్ స్టార్ ఫ్యాన్స్ కు పండగ. మరి ఈ రెండు చిత్రాలతో పవర్ స్టార్ ఎలాంటి రికార్డులు సెట్ చేస్తారో చూడాలి.